Praise the Lord, హల్లెలూయా. బాగున్నారండి? దేవుని యొక్క వాక్యం నుంచి మాట చూద్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము ఒక మాట చూస్తున్నాను. లాస్ట్ లైన్, దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు అంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సమస్తము అంటే ఇంకా దానికి కొలత అనేదే లేదు, ఇక దానికి ఇంకా కొలత లేదు, హద్దు లేదు. మన ఎడల దేవుడు విస్తారముగా కృపను ఇవ్వబోతూ ఉన్నాడు. మనకు అనేకమైన శోధనలు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఆ బాధలన్నిటి నుండి దేవుడు మనల్ని విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుణ్ణి హత్తుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు ప్రభువా. ఈ యొక్క వాక్యమును బట్టి విస్తారమైన కృప చేత, సమస్త విధములైన కృప చేత దేవ మమ్మలను ఆదరించండి, ఆదుకొనండి, నడిపించి కృప చూపించి మహిమను పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్.